కర్నూలు జిల్లా బూడిదిపాటు గ్రామము. మేము రైతులము. పత్తి గవర్నమెంట్ దానికి పత్తి తొక్కుకొని వచ్చినాము. వస్తే బండ్లు స్టాక్ ఎక్కడికక్కడనే నిలబడిపోయినాయి. నిలబడిపోతే ఒక రోజుకు వచ్చేసి 60-70 బండ్లు మాత్రమే జరుగుతుంది. కానీ ఉన్న బండ్లు అట్టే నిలబడిపోతున్నాయి. అవి 2-3 నాళ్ళు నిలబడినా కానీ మళ్ళా బండి దాని టైం ప్రకారం తీసుకొని వస్తే ఇది పత్తి బాగలేదు, అట్లా ఉంది ఇట్లా ఉందని నిలబెట్టి ఎన్నికి పంపిస్తున్నారు. అప్పటికి ఆ రైతు ఏమి గతి కావాలా, ఏం పరిస్థితి కావాలా? 3-4 రోజులు బాడీలు మోసుకొని పత్తి బాగలేదని పోతే మరి రైతు ఏమన్నా చేసుకొని సావాలా? ఎట్లా మళ్ళీ దాని పరిస్థితి ఏమి, ఏం గతి కావాలా? ఒక్క మంచికి 500 రూపాయలు కూలి పెట్టి చేసుకోవడము. వీటికి వస్తే 3-4 దినాలు బాడగలు లారీలకు పెట్టుకొని మళ్ళీ రిజెక్ట్ ఎన్నికి పంపిస్తే ఆ రైతు పరిస్థితి ఏం కావాలా? దాన్ని కోరించి మేము గురించి రైతు ఒకవేళ పత్తి అంటే ఒక టయాల లేకున్నా వెనక్కి ముందులో కూలోళ్ళు దొరకకుండా ఎటున్న దాని పరిస్థితిలో కొంచెం ఎరుపు నలుపు వచ్చింటుంది. దాన్ని తగ్గించి కానీ వేసుకున్నాలా కానీ రివెట్ ఎందుకు పంపిస్తే ప్రతి రైతుది ఏమి బాధలు ఉంటాయి, ఎన్ని పరిస్థితులు ఉంటాయి. ఇట్లా లారీకి పెట్టుకున్నాలా, రైతులకు పెట్టుకున్నాలా, మళ్ళీ ఎన్నికి తీసుకపోతే రైతుకి ఎంత కుర్స ఉంటుంది, ఎంత బాధలు ఉంటాయి.
ఇప్పుడు గిట్టుబాటు ధర ఉందా మీకు?
దాని గురించి మీరు చర్య తీసుకొని ఎన్నికి పంపించకుండా ఒక 10 రూపాయలు పడే వస్తువు 8 రూపాయలు 9 రూపాయలకి తీసుకోండి తగ్గించి. కానీ పూర ఎన్నికి పంపిస్తే రైతు దెబ్బతిన్న సూచన కనపడుతుంది చూడండి. గవర్నమెంట్ సార్ మీరు ఏదన్నా కానీ దాన్ని న్యాయం చేసి ఏదో దినం వచ్చిన పనులు వచ్చినట్లు చేసే మార్గం చూడండి. అన్ని తెచ్చి రోడ్డు మీద పెట్టి అన్ని స్టాక్ పెట్టి వాళ్ళ కూడు నీళ్లు లేకుండా పెట్టే బాధ్యతను పెట్టవాకండి. మీకు దయచేసి మీకు మొక్కి చెప్తున్నాము. నా యొక్క మనసులో నేను నిన్ను కోరి గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకున్నారని దండవాదనలు పెట్టి నేను చర్య తీసుకుంటూ మాట్లాడుతున్నా.
మీ పేరు?
గోరంట్ల.